ప్రైజ్ the lord అన్నయ్య. ప్రసన్న బాబు అన్నయ్యకు దేవుని హృదయం హృదయపూర్వక వందనాలు అన్నయ్య. నా పేరు అనుదీప్. నేను సం నేటి సంఘాలలో ఆరాధన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ తాకిడి అని విపరీతంగా చప్పట్లు కొడుతూ ఎగురుతూ కింద పడుతున్నారు కదా అన్నయ్య, దీనికి పరిశుద్ధాత్మ తాకిడి అంటున్నారు. ఇవన్నీ నిజమా అన్నయ్య, వివరించండి. నానా, ఇది ఆల్రెడీ బీ టూలో ఒక లెసన్ ఉంది, ఎం వన్లో కూడా లెసన్ ఉంది, పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ అని ఉంటుంది. ఒకసారి మీరు ఆ పాఠాలు చదవండి, లేదంటే అడ్మిన్ నాన్న ఒక్కసారి ఆడియో మెసేజ్ ఆ రెండుది లింక్ పంపించండి అనుదీప్కి, వింటాడు. అయినా మళ్ళీ మిమ్మల్ని ప్రశ్న అడిగితే మళ్ళీ మమ్మల్ని వినమంటున్నారు ఏంటంటే చదవమంటున్నారు ఏంటి కాదు, అందులో వివరంగా ఉంటుంది కాబట్టి నాన్న కొంచెం ఓర్పుతో మీరు నిజాన్ని తెలుసుకోవాలనుకున్నారు కాబట్టి మీరు కొంచెం ఓర్పు పట్టి వినండి నాన్న. అయినప్పటికీ కొంచెం చిన్న కన్క్లూజన్ రఫ్గా మీకు ఇస్తాను. ఇప్పుడు ఎలాగ వాయిద్యాల కోసం ఎలాగైతే చెప్పానో ఇది కూడా అలాగే చెప్తున్నాను. పరిశుద్ధాత్మ ఆరాధన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ తాకిడేంటి? అసలు పరిశుద్ధాత్మ తాకడం ఏంటి అంటే తాకేసి వెళ్ళిపోతాడా పిల్లగాళ్ళగా? బైబిల్లో లేని మాట ఇది. ఆయన తాకిడేంటి? పరిశుద్ధాత్మ వస్తాడు. ఎలా? సంచకరువుగా మీలో ఎల్లప్పుడూ ఉండుటకు అన్నాడు. చూడండి, బైబిల్లో పరిశుద్ధాత్మ కోసం ఇచ్చిన డెఫినేషన్ ఏంటి యోహాను సువార్తలో? యోహాను సువార్తలో పరిశుద్ధాత్మ వస్తాడు, ఆయన తాకి మిమ్మల్ని వెళ్ళిపోతాడా, ఏం చేస్తాడు అనేది బైబిల్లో ఉంది. ఆయన వచ్చి మీ యొద్ద ఎల్లప్పుడూ ఉంటాడు అనే మాట ఉంటుంది చూడండి. యోహాను సువార్త పదిహేనా చూడండి, యోహాను సువార్త
తండ్రి యొద్ద నుండి పంపబో ఆదరణకర్త.
పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం.
ఎస్, నేను తండ్రిని వేడుకొ
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం చూడండి.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు. అంటే మళ్ళీ తాకి వెళ్ళిపోవడం ఏంటండి? అసలు ఆ భాషే తప్పు. అంటే నాన్న నీ భాష తప్పు అని కాదు, ప్రజల బయట మాట్లాడుకునే భాష అది. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను పంపుతాడు, అనగా సత్యస్వరూప సంబంధమైన ఆత్మ, పరిశుద్ధాత్మ.
ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపమైన ఆత్మను మీకు అనుగ్రహించును.
ఏమండి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి, ఓకే అండి, ఇదిగో మా అమ్మాయి ఉంది, చక్కగా చక్కగా వివాహం చేసుకోండి. ఆ తాళి కట్టిన తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చింది అనుకోండి, ఏమనంటే లేదండి ఓన్లీ తాకడం మాత్రమే, మీ దగ్గరకు వచ్చి అలా తాకి వెళ్ళిపోతుంటుంది. మరి నా దగ్గర ఉండదా, కాపురం చేయదా, నా బట్టలు కదా భోజనం? నో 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 నో, మీ దగ్గర ఎప్పుడూ ఉండడానికి కాదండి, మీరు అలా తాకి మిమ్మల్ని అలా ముట్టుకొని వెళ్ళిపోతుంటుంది అంటే మీకు ఒక దండం, మీ అమ్మాయికి ఒక దండం, మీ పెళ్ళికి ఒక దండం అంటాడా అండా చెప్పండి పెళ్ళి కొడుకు. ఇప్పుడు పరిశుద్ధాత్మ పరిస్థితి ఎలాగుందంటే తాకిడట. ఏంట తాకిడి?
ఏంటి వరద తాకిడిలాగా వరద రాగానే ఏదో బుడమేరులోనే, ఇప్పుడు విజయవాడలో నా ప్రమాదం ఎందుకు జరిగిందంటే కాలువ ఉప్పొంగిపోయిందండి, తాకిడి ఎక్కువైపోయింది. బుడమేరు కాలువ విపరీతమైన ఇన్ఫ్లో వాటర్ వచ్చేయటం వల్ల ఏంటంటే కట్టలు తెగిపోయి, కట్టలు తెగిపోవడంతో విజయవాడ సగం పట్టణం అంతా మునిగిపోయింది. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వరద తాకిడి అంటారు. మరి యేసు యేసుప్రభు దగ్గర నుంచి వచ్చిన పరిశుద్ధాత్మ మిమ్మల్ని ముంచేయడానికి వస్తుంది ఏంటి వరదలాగా? ఆ తాకిడి అనుకున్నావా లేదా అలా పిల్లగాల తాకి వెళ్ళిపోవడం అనుకున్నావా? కాదు, బైబిల్ చెప్పిన డెఫినేషన్ ఏంటంటే మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు మీతోనే ఉంటాడయ్యా. తాకి వెళ్ళిపోవడం ఏంటి? వచ్చాడా బాప్తీసం తీసుకున్న తర్వాత? యేసుప్రభు వారు బాప్తీసం తీసుకున్నారండి. యేసుప్రభు వారు బాప్తీసం తీసుకున్నారు. ఎక్కడ? బాప్తీసం ఇచ్చి యోహాను గారు పాటలు చూశారు కదా, బాప్తీసం ఇచ్చి యోహాను గారి దగ్గర నదిలో బాప్తీసం తీసుకున్నారు. బాప్తీసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ వచ్చిందా? వచ్చి రాగానే ఏ పిచ్చి కేకలేశారు చెప్పండి ఆయన? పిచ్చోళ్ళ గెంతుకొని వెళ్ళిపోయాడు యేసుప్రభు. లేదే, లేదు. పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చిన తరువాత వాక్యం చెప్పడానికి వెళ్ళిపోయాడండి ప్రజల మధ్యకి. శోధంలోనికి వెళ్ళినా పరిశుద్ధాత్మ దేవుని సహకారంతో ఆయన ప్రజల మధ్య దేవుని మాటలను ప్రకటించుకుంటూ వెళ్ళాడు. మరి పరిశుద్ధాత్మ రాగానే వీళ్ళేంటి గెంతేస్తున్నారు ఇలాగా? ఈరోజు ప్రజలందరూ ఇతర అపనమ్మకస్తులైన వాళ్ళు, నమ్మలేని వాళ్ళు, ఇతర మతస్థులైన వాళ్ళు క్రైస్తవ్యాన్ని హేళన చేయడానికి ఇదే ఒక పెద్ద ఆధారంగా మిగిలిపోయిందండి. ఏమంటే క్రైస్తవులు ఎలాంటి మూర్ఖులుగా మారిపోయారంటే, మా దేవుడు కదండి, అద్భుతం చేస్తాడు కదండి. చేస్తాడయ్యా, దేవుడు అద్భుతాలు చెయ్యడు అని కాదు, అది నువ్వు అనుకుంటున్నట్టు కాదు. ఇది దేవుడు చేసే అద్భుతాలు వేరుగా ఉంటాయి. నీ ఒక్కరికే చేయటం కాదు, మా దగ్గర గెంతుతున్నారండి అందరూ అనుకుంటే అక్కడికి ఒకసారి పబ్బులోకి వెళ్ళి అక్కడ కూడా గెంతుతుంటారు డీజే బాక్సులకి, అవునా? గెంతుతారా గెంతరా? పబ్బుల్లో క్లబ్బులు కూడా తాగేసి గెంతుతుంటారు అక్కడ కూడా. అలాగే జాతరల దగ్గర చూడండి, హిందువుల జాతరలు పెద్ద పెద్ద జాతరలు జరుగుతాయా? అక్కడ డన్ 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 డప్పులు మోగుతున్నప్పుడు గెంతుతుంటారు అక్కడ. మరి ఏమొచ్చింది అక్కడ? పరిశుద్ధాత్మ వచ్చింది అంటారు అక్కడ. అలాగే దర్గాల దగ్గరికి వెళ్ళండి, తురకోళ్ళ దర్గాలు, అక్కడ పెద్ద నెమలి పించు లాంటిది, పెద్ద చీపురు లాంటిది పట్టుకొని ఉంటే అక్కడ చాలామంది దురాత్మలైన వాళ్ళు వచ్చి ఓ గెంతుతుంటారు, ఊగుతుంటారు. ఏం పట్టింది అక్కడ? అక్కడ కూడా ఆత్మ వచ్చేసింది అనుకుంటున్నారా? ఇలాగా గెంతే ప్రతి చోట ఆత్మ ఉందని, పరిశుద్ధాత్మ తాకిడి వచ్చేసిందని అనుకుంటే మరి తాకిడి నీ దగ్గర ఉండాలి కదా, అక్కడ కూడా తాకిడి కనబడుతుంది నీ దగ్గర కదా, అక్కడ కూడా గెంతుతున్నారు, అక్కడ కూడా పిచ్చి భాషలు మాట్లాడుతున్నారు. నువ్వు ఎలాగైతే అక్కడ బైబిల్తో కొడితే పడిపోతున్నారు, అక్కడ కూడా ఏ పుస్తకంతోనో వాళ్ళు నమ్మికిన గ్రంథాల పుస్తకాలతో కొడితే టపా టపా కొడితే పడిపోతున్నారు. అక్కడ ఏది శక్తి?
<laughs> ఏది నిజం, ఏది అబద్ధం తెలుసుకోవాలి ఇవన్నీ. బైబిల్ ఈరోజు సరిగ్గా చదవటం రాలేదండి. బైబిల్ అనగానే ఏ కాలంలో, ఎప్పటికీ, ఏ సందర్భానికి చెందినది అని ఆలోచించడం మానేశారండి బొత్తిగా. బైబిల్లో ఉందా లేదా? అయ్యో ఉందయ్యా. నమ్మిన వారి వల్ల సూచక్రియలు తగులను, ఇందాక మీకు చదివించారు కదా. అందుకే పాములను ఎత్తి పట్టుకుంటారు, విషకరం ఏది తాగినా వాళ్ళకి ఏ హాని చేయదు, బైబిల్లోనే ఉంది. కానీ నీకు కాదది, ఈ కాలానికి కాదది. ఇక్కడ ఒప్పుకుంటావా? ఎవడైనా ఒప్పుకొని తీరాలి, కొమ్ములు తిరిగినాడు ఎవడైనా. లేదంటే అటు విషం ఇచ్చాడే కాగితం ముందు ముందు రాయించుకొని. అవునా? లేదండి బైబిల్ ప్రకారం ఇది చాలా గొప్పదండి, నిజమైందండి, నేను విశ్వాసం కలిగిన వాడినండి, నేను ఏది తాగినా చచ్చిపోనండి అని అంటావా? అయితే మందు తాగిరా, ముందు సంతకం పెట్టు, నా ఈ మందు నా ఇష్టానుసారంగా తాగుతానని తప్పించి ఎవరో బలవంతం లేదని, లేదంటే మర్డర్ కేసేసి మమ్మల్ని లోపలేసేస్తారు. కనుక ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఇలాంటి మూర్ఖులైన వాళ్ళు నోర్లు ముయ్యించాలి. బైబిల్లో ఉందండి, బైబిల్లో ఉందండి, బైబిల్లో ఉందండి. బైబిల్లో చాలా ఉంటాయి, ఉన్నాయి. అవి ఎవరికి, ఎప్పటివి, ఇవన్నీ ఆలోచించవా? ఉంది కదండి, పద్నాలుగో అధ్యాయంలో ఉంది కదండి అపేక్షించమని. అపేక్ష నిన్ను కాదురా పిచ్చోడా. అలాగంటే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం కూడా అపేక్షించు. ఇవైతే వినడానికి బాగున్నాయి, గెంతడానికి బాగున్నాయని ఇవి అపేక్షిస్తావు, కానీ అవి అవి ఎందుకు అపేక్షించావు? దమ్ము ధైర్యం అన్న ఏ క్రైస్తవుడైనా నేను ప్రభు నమ్మినవాడంటే ముందు రోమా మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేడు వచనం చెయ్యి. అన్నీ చేస్తాడు, పైన సూచక్రియలు చేస్తానంటాడు, దెయ్యాలను వెలగొడతానంటాడు, పామును మాత్రం పట్టుకోడు. అవునా? విషం మాత్రం తాగడం. ఏమిటి నాటకాలు కదా? మనం ఎలాగో అడుగుతున్నాం కాబట్టి ప్రజలకు మన మీద కోపం అండి. మరలా చెప్తున్నాను, మనం దేవుని దూషించటం లేదు, పరిశుద్ధాత్మను మనం దూషించటం లేదు. దానిని అబద్ధంగా వక్రీకరిస్తున్న తప్పుడు మనుష్యులను మనం ఏం చేస్తున్నాం? సరిచేస్తున్నాం. సరిచేయటం, జాగ్రత్త చేస్త చెబుతున్నాం. బైబిల్లో ఉన్నది ఇదయ్యా, నువ్వు చేస్తుంది ఏంటయ్యా ఆలోచించు అని చెబుతున్నాం. వినాలి కదా. ఎంతసేపు బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, చేశారు చేశారు చేశారు, మరి బైబిల్లో ఉంది ఇప్పుడు నేను చూపిస్తాను చెయ్యి అయితే విషం తాగి. ప్రతిదానికి బైబిల్లో ఉందని చెప్పకండి, మూర్ఖమైన మాట అది. బైబిల్లో ఉందండి, బైబిల్లో ఉంది. ఏంటి బైబిల్లో ఉంది? ఏం తెలుసయ్యా బైబిల్ నీకు? ఎవరో నాలుగు పొడు పొడు మాటలు ఎవరి దగ్గర విని నేర్చుకుందల్లా నువ్వు జ్ఞానివా? ఏదో నాలుగు ప్రసంగాలు వేదికల మీద మాట్లాడిన తర్వాత నీ జన నీ చుట్టూ ఒక ఒక వెయ్యి మంది, ఐదు వేల మంది, పదివేల మంది జనం ఉంటే నువ్వు గొప్పోడువా? జనాన్ని బట్టి కాదు ఇక్కడ ఓటేయాల్సింది, సంఖ్యాబలాన్ని బట్టి కాదు, నిజాన్ని బట్టి, బైబిల్ని బట్టి.
బైబిల్ ఎవరు అంగీకరిస్తుంది? బైబిల్లో ఉన్న ప్రకారంగా ఎవరు చేస్తున్నారు? బైబిల్లో ఉన్నది ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇది ఎవరికి వర్తిస్తుంది, ఇవన్నీ ఆలోచించాలి. కన్యక గర్భవతి కుమారుని కనును ఉంది, ఎవరి కోసం ఆ మాట? యేసు ప్రభు కోసం. మీ ఇంట్లో కూడా మీ అమ్మాయి గర్భవతి అయిందనుకోండి, కన్యక గర్భవతి ఉంది కదండి మా అమ్మాయి, ఎందుకే కన్యక గర్భవతి అయిందని అంటావా? బైబిల్లో మాట తీసి తప్పును సమర్థించుకోవడానికి తప్పు కదా అది. అంటే ఎలాగో ఒకలాగా బైబిల్లో ఉన్న మాటలు తీసుకుని వెళ్ళి నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా? ఈరోజు క్రైస్తవ సమాజంలో జరుగుతున్న పొరపాట్లు అవే. మంచిగా మనలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి, అందుకే మనలో మనకు క్రైస్తవులు విరోధాలు వద్దారా. మనలో ఉన్న విరోధ భావాల వల్లే ఈరోజు గేలి చేస్తుంది బయట ప్రపంచం. రండి, మన సహోదరులు కదా, కూర్చొని మాట్లాడుకోండి, డిస్కస్ చేసుకోండి. మీలో మీకు డిబేట్లు పోటీలు వద్దు. ఎవరితోనైనా రోషంగా ఎదిరించాలి, డిబేట్ చేయాలి, ఓడించాలి, సవాలు చేయాలంటే ముందు నమ్మనోడి దగ్గరికి వెళ్ళిపో, ఆడిని కొట్టు ముందు. ఈడు మనోడు కదా, సోదరుడు, క్రైస్తవుడే, బైబిల్ నమ్ముతాడు. మాడితే నీకు పోటీ ఏంటి? ముందు వాడితో పిలుచు, చక్కగా మాట్లాడు. ఏమర్రా బైబిల్లో ఉంది, మనం కూర్చొని మాట్లాడుకుందాం. నీకు నాకు శత్రుత్వం ఏంటి, నీకు నాకు విరోధం ఏంటి, ఏది నిజమో మనం అంగీకరిద్దాం. అందరి దగ్గర నీ దగ్గర ఉన్నది అదే అరవై ఆరు పుస్తకాల బైబిల్, నా దగ్గర ఉన్నది అరవై ఆరు పుస్తకాల బైబిల్. ఇంతకీ రాయబడిన బైబిల్లో ఈ మాట బట్టి నువ్వు అలా చెప్తున్నావు, నేను ఎలా అనుకుంటున్నాను, ఏది నిజం అని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటే క్రైస్తవుల మధ్య శత్రుత్వాలు ఉండవండి, సమసిపోతాయి అన్నీ. కానీ అలా చేస్తారా? చెయ్యరు. నువ్వు మొదట దండెత్తవలసింది ఎవరి మీద? క్రీస్తుని నమ్మని వాడి మీదకి వెళ్ళు, దండెత్తావు. ఆడు బైబిల్ తప్ప అంటున్నాడు, ఆడు మూర్ఖంగా మాట్లాడుతున్నాడు, అలాంటి వాడిని ఎదుర్కో. వీడు మన సోదరుడు, మొత్తానికి క్రీస్తు నమ్మినవాడే. వాడికన్నా వీడు డెబ్బై శాతం మెరుగు, ఇంకో ముప్పై శాతం వీళ్ళతో పొరపాటు ఉందో వాళ్ళు బైబిల్ అవగాహన లోపం, అది సరిచేస్తే చాలు, వాడు నీ పక్క నీ పక్షాన బలంగా ఉంటాడు. వాడు ఆల్రెడీ సగం సత్యంలోకి వచ్చేసాడు. వీడు నమ్మని వాడి కోసం నువ్వు ఆలోచిస్తావా, నమ్మిన వీడి కోసం ఆలోచిస్తావా? ఆలోచించి ఇద్దరి కోసం. కానీ మన సోదరుడు, వాడిని మార్చు. మరి ఇలా మార్చే ప్రయత్నాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఎంతసేపు బోధలతో పోటీలే కదండి. వాడొక ప్రసంగం చేస్తే దానికి పోటీకి ఇంకో క్రైస్తవుడు ఇంకో ప్రసంగం చేస్తాడు, దానికి పోటీగా మరొకటి కౌంటర్ మాట్లాడతాడు, దీనికి కౌంటర్గా మరొకటి మాట్లాడతాడు. ఈయన సపోర్ట్ చేసేవాళ్ళందరూ సోషల్ మీడియాలో కత్తులు కర్రలు కటార్లు పట్టుకుంటే ఈయన సపోర్ట్ చేసేవాళ్ళందరూ అదే కత్తులు కటార్లు అంటే మాటల యుద్ధమే కదండి. ఆ పనికిరాని కామెంట్లు పేరట వాడిని దూషించడం, వీడిని దూషించడం, వాడు తప్పనడం, వీడు తప్పనడం, వీళ్ళకి కామెంట్లు పెట్టడం తప్ప ఏమీ రాదు. ఊరకనే అనవసరంగా కామెంట్లు పెట్టకండి. ఎందుకు అనవసరం? వాడిని సమర్థించే వాళ్ళందరూ వాడి మీద కామెంట్లు పెట్టారు అనుకోండి, ఆడికి ఇంకా మండిపోతుండదు. ఆడి ఆడి నమ్మిన వాళ్ళందరూ మీ మీద ఇంకో వంద కామెంట్లు పెడతారు. ఎందుకు ఈ మాటల వాగ్వాదం? ఎందుకు ఈ మాటల యుద్ధం? ఇద్దరు క్రైస్తవులే కదా. ప్రేమతో మాట్లాడుకోండి, ప్రేమతో పరిశీలన చేసుకోండి. మీ ఇద్దరు ముందు ఒకటైపోండి, శత్రువు మీదకి వెళ్ళిపోండి, విరిచిపడిపోండి. అది మీ ఇద్దరు ఒకటైపోయి బయట నుంచి శత్రువుని ఎదుర్కోకపోగా మీలో మీరు గుద్దులాట ఎందుకు? మీలో మీరు ఖర్చుకోవడం ఎందుకు? మీ అందరి దగ్గర ఉన్నది ఒకటే కదా, సత్యం. సత్యం ఒకటే, వాక్యం ఒకటే.
దేవుని పిల్లలారా, కనుక అలా ఆలోచించమని మనం చెబుతున్నాం. మరి ఈరోజు ఏంటి బైబిల్లోని మాటల ప్రకారంగా ఆత్మ తాకిడి విపరీతంగా చప్పట్లు కొడుతూ ఎగురుతూ కింద పడుతున్నారు. అవన్నీ కూడా సత్య సంబంధమైనవి కావు. ఎగరటం, కింద పడడం, అవి ఏంటంటే ట్రాన్స్ అంటారు దాన్ని. ట్రాన్స్ అంటే అదొక మైకం. మందు తాగిన వాడిని ఎలాగైతే చూడండి, మందు తాగేసినాడు ఏం చేస్తాడు? ఊగుతుంటాడు, తూగుతుంటాడు, అటు ఇటు ఇటు అటు. ఎందుకు ఊగుతున్నాడు? బాగానే ఉన్నాడు కదా. మందు తాగకపోతే స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. మందు తాగినాడు వంకర టెంకర నడుస్తుంటాడు. ఈ ఊపు ఎందుకు వచ్చింది అడిగి? పడకూడదు ఏదో కడుపులో పడింది మందు, అవునా? మందు పడింది. కనుక ఈరోజు వీళ్ళంతా ఇలా ఎగురుతున్నారేంటి? ఏమండి ఇప్పుడు అందరూ కూర్చున్నారు, మీరు ఎవరైనా డ్యాన్స్ చేశారు ఇక్కడ లేచి? మీరు ఎవరైనా గెంతారా? పోను మా సభలు చూడండి, వేల మంది ప్రజలు వస్తుంటారు, అక్కడ లేచి ఎవరైనా డ్యాన్సులు వేయడాలు కానీ ఎగిరి గెంతేయడాలు కానీ ఏం జరుగుతాయి? లేదు. మరి అక్కడే ఎందుకు గెంతుతారు? పక్కనుడు గెంతుతాడు కాబట్టి ఈడు కూడా ఊపిపోతుంది, గెంతుతాడు ఈడు కూడా. అదొక మైకం, మత్తు లాంటిది. వచ్చేసింది పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేసాడు, తాకేశాడు. తాకేయడం ఏంట్రా పిచ్చోడా, ఆల్రెడీ బాప్తీసం పొందినప్పుడు వచ్చేసాడు లోపలికి, మళ్ళీ తాకడం ఏంటి? నీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకన్నాడు కదా. ఆయన వచ్చి వెళ్ళిపోతే మళ్ళా నీలోనే ఉండిపోతే వస్తాడు, తాకుతున్నాడు, దిగో తిరుగుతున్నాడు, తిరిగేసి వెళ్ళిపోతాడు ఆయన నిన్ను ముట్టేసి. కనుక నాని ఇవన్నీ కూడా బైబిల్కు విరుద్ధంగా జరుగుతున్న కార్యక్రమాలు, బైబిల్ మీద పూర్తి అవగాహన లేకుండా చేసే పనులు. ముందు వాక్యం తెలియాలి, వాక్యాన్ని బట్టి వాటిని సరి చేసుకోవాలి. ఏమండి దీని పరిశుద్ధాత్మ తాకిడి అని అంటున్నారు, ఇవన్నీ నిజమా అన్నయ్య? కాదు నాన్న, ఇవన్నీ నిజాలు కావు. మనుష్యులలో చాలామంది మోసగాళ్ళైన వాళ్ళు బయలుదేరారు, మోసపూరితమైన మాటలు మాట్లాడేవాళ్ళు. ఏమంటే ప్రతిదానికి దేవుడు శక్తి, దేవుడు శక్తి అని అడ్డు పెడుతున్నారు. దేవుడు శక్తిమంతుడే, కానీ ఈ దొంగ శక్తి కాదు ఇది, దేవుడిది రియల్ శక్తి. పరిశుద్ధాత్మ అల్లరికి కర్త కాడు అని ఉంది కదా. ఏమండి ఎక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం చివరి మాటల్లో చూడండి అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడు, పరిశుద్ధ సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే గాని అల్లరికి కర్త కాడు.
పద్నాలుగు ముప్పై మూడు. పరిశుద్ధ సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే గాని గాని అల్లరికి కర్త కాడు.
మరి అల్లరి ఎందుకు జరుగుతుంది? సంఘంలోకి రాగానే కేకలేంటి, గోళేంటి, చప్పట్లేంటి, అల్లరేంటి? ఏమిటి చప్పట్లు కొట్టడం తప్పేం కాదండి. ఏమిటి సంతోషం వస్తే దేవునికి చప్పట్లు కొట్టడం తప్పు కాదండి. ఇప్పుడు నేను ప్రసంగం చేస్తుంటే మీరు మధ్యలో చప్పట్లు కొడుతున్నారు అనుకోండి, మీరు వినాలా వద్దా? నేను చెప్పేసిన తర్వాత అయిపోయిన తర్వాత చప్పట్లు కొట్టండి, అది వేరు. మాట్లాడుతున్నప్పుడు చప్పట్లు కొడుతున్నారు అనుకోండి, ఏంటి మాటలు ఆపిమనా అంటే అర్థం పర్థం లేదా మధ్యలో చప్పట్లు కొట్టడానికి? ఒక హర్షాన్ని వ్యక్తం చేయడానికి చప్పట్లు కొట్టాలి. ఇక్కడ మాట్లాడుతుంటే ఏం టీచర్ మంచి లెసన్ చెప్తుంటే చప్పట్లు కొడుతున్నారు అనుకోండి, స్టూడెంట్స్ అందరూ ఏం చేస్తుంది? వీపు మోయించేదాం విమానం మోత, ఎందుకలా చప్పట్లు కొడతారు మీరంతా వినకుండా? ఇక్కడ చప్పట్లు ముఖ్యం కాదు, నేను చెప్పే పాఠం మీరు వినటం ముఖ్యం.
మరి అల్లరికి కర్త ఏంటి? ఏంటి అల్లరేంటి? సంఘాల్లో అల్లరేంటి? ఈ గెంతులేంటి? చప్పట్లేంటి? గోలేంటి? వినరా వాక్యం? సంఘానికి ఎందుకు వస్తున్నారు? మంచి వాక్యాన్ని వినడానికి. ఏమండి, ఎక్కడైనా హోటల్స్లో చూడండి, భోజనాలు ఎలా ఉంటే చక్కగా టేబుల్స్ ఉంటాయి, చైర్స్ ఉంటాయి, చిన్న మ్యూజిక్ ఉంటుంది, చక్కగా ప్లేట్లు తీసుకొస్తుంటారు, మీకు బ్యారర్స్ అందరూ సర్వ్ చేస్తుంటారు. ఎవడైనా ప్లేట్ పట్టుకుని గెంతుతున్నాడు అనుకోండి, పలావ్ అంతా వేసిన తర్వాత, కూరలన్నీ వేసిన తర్వాత గెంతుతాడు ఎవడైనా? అక్కడ మీరు గెంతడానికి రాలేదు. ఏం చేయాలి? చక్కగా టేబుల్ ఉంది, ఆ కూర్చో, మంచి చిన్న మ్యూజిక్ పెట్టాడు విను, ఆహ్లాదకరంగా ఏసీ ఉంది, చక్కగా నమిలి కడుపులో అరిగేటట్లుగా తిను. అంతేగాని ప్లేట్ పట్టుకొని దన్ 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 దాన్ని గెంతున్నావు అనుకోడు మ్యూజిక్ వేస్తున్నందుకు. ఒరే నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? తినడానికి వచ్చావు. తినడానికి వచ్చింది కాముగా కూర్చొని తిను పో. అవునా? మరి గుడికి ఎందుకు వచ్చావు? వినడానికి. వినడానికి వచ్చినప్పుడు గొంతులేంటి? అలాంటప్పుడు క్లాస్ రూమ్లో టేబుల్లే అక్కర్లేదు, ఎందుకంటే అందరూ స్టాండర్డ్ నిలబడతారు అంతే. ప్రసంగాలకు ఎత్తుకోగానే ఇంకా అందరూ గెంతుతుంటారండి. అంటే ఇది పబ్బు అనమాట, చర్చి కాదు ఇది. ఏంటిది గెంతుతున్నారంటే ఏంటి? ఎక్కడ గెంతుతుంటారు చూడండి, ఆ క్లబ్బుల్లో, నైట్ హౌసుల్లో పబ్బులు ఉంటాయి చూసారా, అక్కడేనండి డీజే బాక్సులు దన్ దన్ మోగుతుంటే ఓ అందరూ ఆడామగా తేడా లేకుండా గెంతుతుంటారు. దానికి దీనికి ఏంటి తేడా ఇప్పుడు? అంటే మీరు వచ్చింది గెంతడానికా, విని నేర్చుకోవడానికా? సంఘానికి వచ్చిన వాడు విని నేర్చుకోవాలి. పాఠాలు చెప్పేవాడు బోధకుడు. మీరు నిశ్శబ్దంగా కూర్చోవాలి. మఠం వేసుకుంటారు, కుర్చీ మీద కూర్చుంటారు, సోఫాలో కూర్చుంటారు, ఎక్కడ దగ్గర కూర్చోండి, చెప్పింది వినండి, మారు మనసు తెచ్చుకోండి. అంతకీ గెంతాలని కూడా బాత్రూంలోకి వెళ్ళి గెంతండి, కాలు జారి పడితే దరిద్రం వదిలిపోద్ది, ఏదో తలకు తగిలి. ఏ ఎందుకు గెంతాలి? అయినా గెంతవలసిన అవసరం ఏంటి? ఏమంటే పరిశుద్ధాత్మ తాకిడి. అబద్ధాలు చెప్పకండి, పరిశుద్ధాత్మ తాకిడికి ఎవరు గెంతరు. ఏమండి పరిశుద్ధాత్మ తాకిడికి ఎవరు గెంతరు? ఏమంటే ఎవడైనా స్టూడెంట్ గట్టిగా గెంతుతున్నాడు అనుకోండి, అంటే టీచర్ వాడికి పెద్ద బెత్తంతో సర్ర సర్రమని వేస్తుంది అనుకోండి, అప్పుడు వాడు వామ్మో బాబోయ్ అనుకుని గెంతుతుంటాడు, ఎందుకు దెబ్బలు పడుతున్నాయని. మరి వీళ్ళందరూ ఎందుకు గెంతున్నారు? ఎవడు తొంతున్నాడు వెనకాతల నుంచి? ఏమండి ఎవడన్నా కొడుతున్నాడా బెత్తం పట్టుకొని? ఎందుకు ఇలా గెంతుతున్నారు వీళ్ళంతా? సెన్స్ లేదు, అర్థం పర్థం లేదు. ప్రతిదానికి దేవుడి శక్తి. నా మీరు చేసే ప్రతి అక్రమమైన పనికి దేవుని శక్తి అనే పేరు పెట్టకండి, రాంగ్. దానికి మీరు దేవునికి లెక్క చెప్పుకోవాలి. మనిషి చేసే ప్రతి పిచ్చి పనికి మహాజ్ఞానం అనుకుంటే ఇక మిమ్మల్ని ఎవడు బాగు చేస్తాడు? అల్లరికి కర్త కాడు దేవుడు. ప్రశాంతంగా వచ్చి వాక్యం వినండి. కనుక నాన్న, సో ఇలాంటి మాటలన్నీ వినొద్దు. అనుదీప్, సత్యాన్ని నేర్చుకున్నావుగా, ప్రసంగాలు బాగా విను, బైబిల్ బాగా నేర్చుకో, అనేక మందిని సమాజంలో కాపాడడానికి వెళ్ళు, గెంతొద్దు. ఓకే.